తోటలో అవ్వమ్మ మోసపోవడానికి కారణం ఏమిటి? తీయటి మాటలు. అవ్వా, ఓ అవ్వా, నువ్వెంత గ్రేటో తెలుసా? ఈరోజు కూడా చూడండి, స్త్రీ బలహీనమైన ఘట్టం అని ఎందుకు అన్నారో ఇప్పుడు మీకు ఇంకోసారి చెప్తాను. అయితే స్త్రీ విషయంలో నా అభిప్రాయం ఏమిటి? ఏమిటి నా అభిప్రాయం? ఆవిడే బలమైన శక్తి, ప్రణాళిక మొత్తం స్త్రీ స్వారూప్యమే అంటాను నేను. వెనుపూస లాంటిదన్నమాట పని మొత్తానికి. అలాంటి స్త్రీని బైబిల్లో ఎందుకని బలహీనమైన ఘటం అనింది? సింపుల్ చెప్తాను. స్త్రీకి కావాల్సింది ఏమిటంటే కన్సెంట్ చేసేవాళ్ళు కావాలి. తను ఏదైనా పని చేస్తే శభాష్ అనేవాళ్ళు కావాలి. ఒకవేళ కూర చేసినా అది ఎలాగున్నా సరే బాగుందనే వాళ్ళు కావాలి. తనకేదైనా ఆలోచన వస్తే ప్రోత్సహించే వాళ్ళు కావాలి. బాధ వస్తే పంచుకునే వాళ్ళు కావాలి. ఏదైనా సరే చెప్తే వినేవాళ్ళు కావాలి. ఏం చెప్పినా ఎస్, ఓకే, అవును. ఒకవేళ స్త్రీ బాధపడుతుందనుకో, పక్క నుండి కన్నీళ్ళు తుడిచే వాళ్ళు కావాలి, బాధని షేర్ చేసుకునే వాళ్ళు కావాలి. సంతోషంగా ఉందనుకో, ఆ సంతోషాన్ని పంచుకునే వాళ్ళు కావాలి. అవసరం ఉందనుకో, తన అవసరత కోసం ఎంతైనా తెగించి కష్టపడే వాళ్ళు కావాలి. ఇంతకు మించి స్త్రీకి ఇంకొక కోరికే లేదు. మనకేమనిపించింది? ఇంతకు మించి ఇంకేముంది సార్ అని అనిపించింది మనకు. ఒక మాట చెప్తాను, ఎప్పుడైతే కన్సెంట్ దొరకదో, ఎప్పుడైతే ఏడుస్తున్నప్పుడు ఓదార్పు దొరకదో, ఎప్పుడైతే ఏదైనా పని చేసినప్పుడు అప్రిషియేట్మెంట్ దొరకదో, ఎప్పుడైతే ఏదైనా కావాలనుకున్నప్పుడు సాధించలేకపోతుందో, ఎప్పుడైతే తను సరదాగా ఉండాలనుకున్నప్పుడు దొరకదో, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని పంచుకోవాలనుకున్నప్పుడు దొరకదో, అప్పుడు స్త్రీ ఏం చేస్తుందంటే ఒంటరిగా దిగులు పడతా ఉంటుంది కదా, అది కొంచెం సాగిద్ది. ఆ టైంలో సాతానుగాడు ఎంటర్ అవుతాడు, ఎవరినో ఒకరిని పంపిస్తాడు. ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు ఎవరైనా కావచ్చు, పరిచయస్తులు కావచ్చు. మెల్లిగా స్టార్ట్ చేస్తాడనమాట వాడు. చాలా రోజులైంది మీతో మాట్లాడి, ఎప్పటి నుంచో మీతో మాట్లాడాలని ఉంది, ఎలా ఉన్నారు, బాగున్నారా, పలకరించేవారు దొరుకుతారు కదా. అప్పుడు స్త్రీకి వెంటనే కొంచెం కోలుకుంటుంది. అవ్వ ఊరికే మోసపోలా, ఇంకా వాడు ఊరుకోడు కదా, సాతాను చేత ప్రేరేపించబడ్డాడు కదా. గంటకో మెసేజో పూర్తిగా కంఫర్ట్ ఇస్తాడనమాట. ఎంత కంఫర్ట్ అంటే వాడు ఊరికే ఫోన్ చేసి ఇబ్బంది పెట్టాడు, మెసేజ్ చేసి ఇబ్బంది పడ్డాడు. ఇటు నుంచి ఈవిడ మెసేజ్ చేసినప్పుడు, ఫోన్ చేసినప్పుడు మాత్రమే పలకరిస్తాడు. అంత కంఫర్ట్. ఇంకా ఇంత కంఫర్ట్ ఉంటే నాకు ఇంకేమిటి అని అనుకుంటుంది స్త్రీ. ఆరోగ్యం ఎలా ఉంది, ఇంకా తినలేదా, మీ వాయిస్ బాగుంది, మీరు పాడితే బాగుంది, నిజంగా మీకు ఎంత మంచి టాలెంట్ ఉంది, మీ థాట్స్ ఎంత గొప్పగా ఉంటాయి, మీ మనసు బాగుంది, ఈరోజు చాలా కష్టపడ్డారు కదా. ఇలా ప్రేమగా పలకరిస్తూ పొగుడుతూ ఉంటే ఫస్ట్ మెల్ట్ అయ్యేది ఎవరండి? ఈ స్వభావాన్ని బైబుల్ ఏమనిందంటే బలహీనమైన ఘటం. తెలియకుండానే అరే ఒక మంచి ఆప్యాయత, మంచి స్నేహం, మంచి కన్సెంట్ దొరుకుతుంది కదా అని చెప్పి ఇదే సంతోషం అనే భ్రమలో అసలు తను ఏమిటో మర్చిపోయి ముందుకు వెళ్ళిపోయి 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 ఒకసారి హద్దు దాటి వెళ్ళిపోతారు. ఇదే జరిగింది అవ్వ విషయంలో కూడా. వాడు పదే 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 మాట్లాడాడు, తీయగా, మెల్లిగా, చక్కగా. మాయ మాటలు ఇవి, జాగ్రత్త. ఎంతైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళు లేదా నీ భర్త లేదా నీకు కావలసిన వాళ్ళు కొన్నిసార్లు నీకు కన్సెంట్ ఇవ్వకపోవచ్చు, కొన్నిసార్లు నువ్వు బాధపడుతున్నప్పుడు నిన్ను ఓదార్చలేకపోవచ్చు, నీ కన్నీళ్ళు తుడవలేకపోవచ్చు. అది కొన్నిసార్లే జరుగుతుంది, కానీ మర్చిపోకు, ఎక్కువ సార్లు నువ్వు బాధపడ్డప్పుడు తోడుగా ఉంది వాళ్ళే. వాళ్ళు ఏదో కొన్ని రోజులు తృణీకరించారనో లేదంటే కొన్ని రోజులు చిరాకు పడ్డారనో నువ్వు ఇంకొక సహవాసాన్ని ఎంపిక చేసుకోవడం తప్పు.
నిన్ను పొగడలేదనో, కొన్నిసార్లు నిన్ను ప్రోత్సహించలేదనో, కొన్నిసార్లు నీకు ఆప్యాయత దొరకలేదనో, లేదా కొన్నిసార్లు నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టారనో ఇంకొక ప్రేమను వెతుక్కోవడం తప్పు. సాతాను నీకు తెలియకుండానే నిన్ను టైంపాస్లోకి లాక్కెళ్ళిపోతాడు. అసలు నీ ధన్యత నుండి నిన్ను దూరం చేయాలనేది వాడి గురి. ఎందుకంటే నీవు కానీ బలవంతురాలివి బలవంతుడవైతే వాడిని తొక్కుతావని వాడికి బాగా తెలుసు. నీ శక్తిని చులకన చేయడానికే నీకు అవసరం లేనివన్నీ తీసుకొచ్చి ముందు పెడతాడు. వాస్తవానికి నువ్వు సరిగ్గా ఆలోచిస్తే ఇంతే కదా నాకు కావలసింది అని ఇంత లిస్ట్ ఇచ్చావే, ఆ లిస్ట్లో ఏది తగ్గదు వాస్తవానికి నీకు. కానీ గుర్తుంచుకో, ఇటువైపు ఉన్నోడు నీ వెనక నువ్వు పట్టుకొని చైనేసి తిప్పే నీ పప్పి కాదు. ఇటువైపు ఉన్నోడు కూడా మనిషే కదా. బయట పనులు ఉంటాయి, 10 మందితో గొడవలు ఉంటాయి, అప్పుల బాధలు ఉంటాయి, చిరాకులు ఉంటాయి, ఏం అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. వీటన్నిటిని మోస్తూ ఇంతే కదా అనుకున్న నీ లిస్టుని అతను అన్నయ్య కావచ్చు, తండ్రే కావచ్చు, మీ తమ్ముడే కావచ్చు, ఈ ప్లేస్లో ఇటు ఎవరైనా ఉండొచ్చు, మీ భర్తే కావచ్చు. ఓకే, మర్చిపోవద్దు, ఇంతే కదా అనుకున్న మీ లిస్టు కోసం ఎంతో చేసే ప్రయత్నంలోనే చిరాకు, కోపము, ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేశారనే ఆవేదన, ఇవన్నీ కూడా అదే. కానీ మర్చిపోవద్దు, మనసు నిండా నువ్వే ఉంటావు అక్కడ. నువ్వు కొంచెం ఓర్చుకొని ఉంటే నీకు తెలిసి వచ్చేది. మీకు మళ్ళీ చెప్తున్నాను, మీ మనస్సు క్రీస్తుతో ఉన్నప్పుడు క్రీస్తు ఒక్కరోజు మీకు సందేశం ఇవ్వకపోయినా మీకు ఎలా ఉంటుంది? ఆకాశం భూమి తలకిందులు అయిపోతుంది. దావీదు అంటాడు ఆ మాట, ఎందుకు మౌనంగా ఉన్నావయ్యా అని. కనెక్షన్ కట్ అయినప్పుడు మౌనంగా ఉన్నా మాట్లాడినా యూజ్లెస్, మనకేం అర్థం కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు అవ్వ ఇంకొక సహవాసంలో బలం పొందింది కాబట్టే ఆదాముతో ఈ విషయాలన్నింటినీ చెప్పలేకపోయింది, కాబట్టే మోసపోయింది. దీన్ని ఏమంటారు తెలుసా? కూర్చున్న కొమ్మను నరుక్కోవడం అంటారు. కుటుంబం అన్నప్పుడు లేదా బాంధవ్యం, బంధం, ప్రేమ అన్నప్పుడు కొంత గాయం ఉంటుంది, కొంత మౌనం కూడా ఉంటుంది. వాటన్నిటిని ఓర్చుకున్నప్పుడు ఇంకో కొత్త ప్రేమ పుడుతుంది. ఏమా ఒక కొత్త ఆప్యాయత ప్రారంభం అవుతుంది. అరే రే, ఈ 1 మంత్ నేను సరిగ్గా పట్టించుకోలేదే, నేను బాధ పెట్టేశాను, రకరకాలుగా మాట్లాడేసి, నేను అనవసరంగా నా స్ట్రెస్ మొత్తాన్ని నీ మీద చూపించాను, తప్పైపోయింది అని చెప్పి ఆ 1 మంత్ మిస్ అయిపోయిన ప్రేమ నీకు ఇంకో సంవత్సరం పాటు దొరుకుతుంది. గ్యాప్ వస్తుంది అంతే, కట్ అవ్వదు. కానీ నువ్వు కట్ చేసుకునేటట్లు మారుతావు. ఇది స్త్రీకున్న బలహీనత. మీరు చెప్పండి, మీరు చాలాసార్లు మీరు బాధపడుతున్నప్పుడు ఎవరో ఒకరు ఓదార్చాలనే తపన మీలో ఎక్కువైందిగా. అప్పుడు ఎవరితో ఒకరితో ఫోన్ చేసి మాట్లాడతారుగా. బాగా డిప్రెస్ అయినప్పుడు ఎవరితో ఒకరితో మాట్లాడాలనుకుంటారా లేదా? ఎందుకు ప్రార్థన చేసి దేవునితో మాట్లాడాలనుకోరు? ఎవరో ఒకరు మిమ్మల్ని పొగడాలని ఎందుకు అనుకుంటారు? ఎవరికో ఒకరికి నచ్చేటట్లు డ్రెస్ వేసుకోవాలని ఎందుకు అనుకుంటారు? ఈరోజు సమాజం చూడండి, వాస్తవానికి స్త్రీ తన ఆత్మ స్థైర్యం కొరకు, అంటే తను ఏం చేసినా, చీర కట్టుకున్నా, డ్రెస్ వేసుకున్నా, ఏం చేసుకున్నా తనకు కాన్ఫిడెన్స్ ఏంటంటే నేను అందరిలో నీట్గా ఉన్నాను, బాగున్నాను, నేను అందరికీ బాగానే ఉండాలి, అందరి ముందుకు వెళ్ళి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మితిమీరి మితిమీరి ఆకర్షణ వైపు వెళ్తుందేమో ఎప్పుడైనా ఆలోచించారా? మీకు పిక్ చూపిస్తాను చూడండి. ఐడియాలజీ కోసం కొన్నిటిని మనం చూడాలి, కొన్ని తెలుసుకోవాలి. సోషల్ మీడియాలో నుండి నేను చాలా విషయాలు బయటికి తీస్తూ ఉంటాను చూపించాలి అని. జస్ట్ ఎవరేమనుకోవద్దు, నేను అనుకునేది మాత్రమే అనుకోండి. చూడండి, చూసినాక మాట్లాడదాం.
మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కడ దాకా? ఇప్పుడు ఆవిడకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మంచి బట్టలు వేసుకున్నాను, సమాజంలో ట్రెండీగా ఉన్నాను, మెల్లిగా మెల్లిగా ఏమవుతుంది, ఇది ఆకర్షణగా మారిపోతుంది. ఏమంటదంటే సమాజం, చూసేవాడి స్వభావం బాగుంటే, బుద్ధి బాగుంటే చూసేమే కరెక్ట్గా చూస్తాడంట. ఇంతకంటే సిగ్గులేని వాదన ఇంకొకటి ఉండదంటాను నేను. అసలు చూసేవాడికి ఇలా చూడడమే అలవాటు చేసింది ఏమిటి ఈ ట్రెండ్ కదా. వాడికి వాళ్ళ అమ్మని చెల్లిని చూసినప్పుడు ఎప్పుడు ఇలా కనబడలా, ఎప్పుడు వాడికి తీసే ఇంకా ఎప్పుడు అనిపించలా అది చూసినప్పుడు. నా చిన్నతనంలో ఇది లేదు, అంత పంజాబీ డ్రెస్లా వేసుకునేవాళ్ళు కదా, ఎప్పుడు కూడా ప్యాంట్ లూజ్గా ఉండేది. కానీ సమాజం మార్చేసింది. సమాజం ఒక దాన్ని చిత్రీకరిస్తున్నప్పుడు దాని విషయంలో ఏం చేయాలి మీరు? కొందరు నెట్టెడ్ శారీస్ are netted చున్ని వేసుకుంటుంటారు. ఏం ప్రయోజనం? కావాలని ఆకర్షణ కలిగేటట్లు మాత్రమే ఆ నెట్టెడ్. ఇక్కడ నుంచి ఇక్కడికంతా నెట్టెడ్ అనమాట. ఈ నెట్టెడ్ వేసుకుని నెట్టుడే అనమాట, వితౌట్ ఎనీ టచ్. నేను చెప్తున్నాను మీకు, మీరు ఏ ఉద్దేశంతో ఆలోచిస్తారో నాకు తెలియదు, కానీ నువ్వు అనుకున్నట్టు ఇంకొకటి ఉండాలనే మొండితనంతో నువ్వు అది వేసుకోవడం తప్పు. నేను ఇలాగే ఉంటాను, చూసేటోడు బుద్ధి బాగుండాలంటే నువ్వు రాంగ్, నువ్వు రాంగ్. చూసేటోడు బుద్ధి బాగోలేదు, నేను జాగ్రత్తగా ఉంటాను, అప్పుడు నువ్వు రైట్. ఎందుకంటే సమాజానికి మీరు వెనుపూస. బైబిల్ గ్రంథంలో మొదటి నుంచి కూడా ఆకర్షణ అన్నప్పుడు పురుషుని పేరు ఎత్తలేదు, ఎత్తలేదు, స్త్రీ ప్రస్తావనే వచ్చింది. ఎందుకంటే 99% పురుషులే ఆకర్షించబడుతుంటారు ఎక్కువ స్త్రీకి. ఇది బైబిలే చెప్పిన మాట. ఈ చీర కట్టే విధానం కానీ, మీ డ్రెస్ వేసే విధానం కానీ, ప్రతిదీ కూడా గుర్తుంచుకోండి, ఇంకొకరు అట్రాక్ట్ అయ్యేటట్లు ఉండకూడదు. అలా బట్టలు వేసుకోవడం తప్పు కాదు, ఓకే, కానీ కరెక్ట్ కూడా కాదు. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది న్యాయం? సమయోచితంగా నువ్వు లేవు, అదన్నమాట సంగతి. తప్పు కాదు, కరెక్ట్ కూడా కాదు. ఇదే నువ్వు అమెరికాలో వేసుకో, రైట్. ఎందుకంటే వాడికి చిన్నప్పటి నుంచి చూసి చూసి అలవాటు అయిపోతుంది, అలాగే ఉంటాడు వాడు. ఇది ఇండియా, ప్రతి ఒక్కడి చేతిలోనికి సెల్ ఫోన్ వచ్చేసింది. నిమిషం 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 సాతాను ఇంజెక్ట్ చేస్తున్నాడు విషయాన్ని లోపలికి. నువ్వు అనుకున్నట్టు ఏది ఉండదు, జాగ్రత్త. టైట్ అనే వర్డ్ మర్చిపోండి ఫస్ట్. స్త్రీలు టైట్ అనే వర్డ్ మర్చిపోండి, కంఫర్ట్ అనేది నేర్చుకోండి. అరే ఒకప్పుడు కొంచెం చినిగినా సరే వేసుకోవడానికి సిగ్గుపడేవాళ్ళం. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఏమిటంటే, సమాజం కొన్నిటికి అలవాటు పడిపోయిన తర్వాత అది రాంగ్ అని చెప్పడమే రాంగ్ అవుతుంది. అలా అయిపోయింది. అందుకే ఇది తప్పు అది తప్పు అని డైరెక్ట్గా చెప్పడం కూడా తప్పే. ఏది రైటో ఏది తప్పో చెప్పడం కూడా చెప్పడం తప్పేనంట. ఎప్పుడు ఇదే చెప్తావు, మరి ఏం చేద్దాం, నష్టం జరుగుతుంది కదా. అసలు నేను అడుగుతాను, ఇంకొకడికి ఎందుకు అలా కనబడాలి నువ్వు? వై? నీ కాన్ఫిడెన్స్ టైట్గా ఉంటేనే వస్తుందా? రాంగ్ కదా, రాంగా కదా? That's it, అంతే, ఇంకేమొద్దు. నువ్వు కాన్ఫిడెంట్లోకి వెళ్ళకు, కంఫర్ట్లోకి రా, చాలా బాగుంటుంది జీవితం. మీరు కాన్ఫిడెంట్గా ఉండడానికి చక్కగా దూకోండి, నీట్గా తయారవ్వండి, ఎప్పుడు జిడ్డుగా ఉండకండి. కొందరు అసలు సరిగ్గా ఫేస్ వాష్ కూడా చేసుకోరు, అలా ఉండకండి. అది మరీ టూ మచ్ కంఫర్ట్, అది ఓవర్ కంఫర్ట్, అది అట్లా చేయకండి. మీరు చెప్పండి, ఉదయం లేవగానే భర్తకి చక్కగా నీట్గా కనబడడానికి ఎప్పుడైనా ట్రై చేస్తారా? ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం అందరికీ నీట్గా కనబడాలి, ఎందుకంటే కాన్ఫిడెన్స్ కోసం. నేనేమంటున్నానంటే నీ కాన్ఫిడెన్స్ లోపల కూడా ఉండాలి, బయట కూడా ఉండాలి. నేను చెప్తున్నాను, విమర్శించట్లా, తండ్రి స్థానంలో ఉండి కొన్ని జాగ్రత్తలు చెప్పాలనుకుంటున్నాను అంతే. ఉదయం లేవగానే ఫస్ట్ ప్రేయర్ చేయండి, బైబిల్ చదవండి, బైబిల్ ఆలోచిస్తూ వంట చేయండి పోయి కిచెన్లో, అందరికీ టిఫిన్ చేస్తూ చిన్నగా పాటలు పాడుకుంటూ ఉండండి. ఇంకొకటి పలకరించాలనే థాటే రాదు నీకు, ఇంకొకరు ప్రోత్సహించాలి పొగడాలనే థాటే రాదు. ఎందుకంటే ఆటోమేటిక్గా నీ కుటుంబంలో అవన్నీ ఇస్తాడు దేవుడు.
నీ కుటుంబంలో నిన్ను పొగిడే వాళ్ళు ఉన్నారు. నీ కుటుంబంలో నీ డ్రెస్ సెన్స్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. నీ కుటుంబంలోనే నిన్ను వెనుతట్టి నడిపే వాళ్ళు ఉన్నారు. నీకు కావలసిన ప్రతిదీ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. నీ ఇష్టాన్ని ఏదో ఒక రోజు మొత్తానికి నెరవేర్చే వాళ్ళు ఉన్నారు. నిన్ను తప్పకుండా హైట్స్లో పెట్టే వాళ్ళు ఉన్నారు. అందరిలో నీకు ఘనత రావాలని కన్నీళ్లు గార్చే వాళ్ళు ఉన్నారు. నువ్వు గొప్ప చేయబడితే ఆనందించే వాళ్ళు ఉన్నారు. అవసరమైతే నీ కొరకు ప్రాణమైన ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? నిజంగా మన సంతోషంలో న్యాయం ఉందా? ఇప్పుడు అర్థమైందా? కోపానికి హెచ్చరించడానికి, పదే పదే చెప్పడానికి కారణం ఏమిటో అర్థమైందా? కాన్ఫిడెంట్ కంటే కూడా కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్. ఇదే ఆలోచన అన్ని విషయాలలో కూడా మీరు అడ్జస్ట్ అవ్వడం మీకు బాగా తెలుసు. మీకు తెలుసా, పురుషుల మేము అడ్జస్ట్ అవ్వడం కంటే మాకంటే ఎక్కువ మీరే అడ్జస్ట్ అవ్వగలరు. మీరు అడ్జస్ట్ అయ్యేంతగా పురుషుడు ఎప్పుడు అడ్జస్ట్ అవ్వలేడు. కానీ మీ అడ్జస్ట్మెంట్లో విజ్డమ్ ఒకటి చేర్చండి. ఓకే, మీ అడ్జస్ట్మెంట్లో కొంత జ్ఞానాన్ని చేర్చండి. అసహనాన్ని కాదు, మీ సహనంలో కొంత ప్రేమను చేర్చండి. తిట్టెళ్ళాడు కదా బయటికి రాని చెప్తా అని ప్లేట్ పెట్టిన దగ్గర నుంచి గునగడం కంటే కూడా, తిట్టెళ్ళాడు కదా మళ్ళీ ఇంకొకసారి నన్ను మాటనాలంటే 100 సార్లు ఆలోచించేంత ప్రేమిస్తాను నేను, రాని చెప్తా అని ఎదురు చూడాలి. రివర్స్ గేర్ వేయకూడదు, ఎప్పుడు ముందుకు వెళ్ళాలి గేర్. ఇప్పుడు చెప్పండి, మొత్తం ఎక్కడుంది? ఇల్లు కట్టే పని మాకు ఇచ్చాడు దేవుడు. ఎవరిది ఇల్లు కట్టే పని? అదే మీరెవ్వరు చెప్పలేరు కదా, నేనే శత్రువుని అవుతాను అన్నమాట అందరికీ. పర్వాలేదు, సరి చేయడానికి నేను ఒకరికి బ్యాడ్ అయినా పర్లేదు, కానీ మీ జీవితంలో ఎప్పుడు గుడ్ అవ్వాలి, మీరు గ్రేట్ అవ్వాలి. ఒకవేళ దూరం అవ్వాల్సి వస్తే దూరమైనా పర్లేదు, కానీ మీరు దేవునికి దగ్గర అవ్వాలి, దేవుడు అనుకున్నట్టు అవ్వాలి. అపార్థం అవ్వాల్సి వస్తే అయినా పర్లేదు, కానీ మీరు మాత్రం దేవుని అర్థం చేసుకోవాలి, సాతాన్ని గుర్తించాలి. మీ దృష్టిలో అభిప్రాయం మారిపోవాల్సి వస్తే మారిపోయినా పర్వాలేదు, కానీ మీరు దేవుని మనసులో మంచి అభిప్రాయంలో ఉండాలి. సంస్కరణ చేసేవాడికి ఎప్పటికీ ఇది ఉన్నదే. సంస్కరణకి వెళ్ళడమే బలవడం, సరి చేయాలనుకోవడమే బలవడం, దేనైనా బాగు చేయాలనుకోవడమే. మీరు చెప్పండి, మనకు ఇంట్లో ఎప్పుడు శత్రువుగా అనిపించేది ఎవరు? చిన్నతనంలో మనకు శత్రువుగా అనిపించేది ఎవరు ఎక్కువసార్లు? నాన్న. ఎప్పుడు అడిగింది ఇప్పించడు, ఎప్పుడు చెప్పింది చేయడు, ఎప్పుడు ఏదోటి అంటుంటాడు, శత్రువులా అనిపిస్తాడు. పెరిగినా కొద్దీ కొందరికేమో అమ్మ శత్రువులాగా అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, వాళ్ళు ఎక్కువ సార్లు 90% వాళ్ళ ప్రయత్నాల్లో అన్నింటిలో కూడా మనమే ఉంటాం, మన కోసమే. 10% వాళ్ళ కోసం. ఆ 10% కూడా మనం చూసి ఓర్వలేం. నాకైతే ఇవన్నీ అర్థమయ్యాయి, అర్థమైనంత వరకు నేను మాట్లాడుతున్నాను, మీరు అర్థం చేసుకోవడానికి మాట్లాడుతున్నాను. ఎందుకు ఇవన్నీ? ఒక గొప్ప సంతోషం, గొప్ప ప్రేమ ఆప్యాయతల మధ్యలో ఉండాలంటే పంతాలు పక్కన పెట్టాలి. పంతాలు పక్కన పెట్టాలంటే లాజిక్ మాట్లాడద్దు. చూసేవాడి చూపే బాగుండాలి, మేము ఎలాగైనా ఉంటామని లాజిక్ పక్కన పెట్టి సమాజం బాగోలేదు కాబట్టి జ్ఞానంగా వివేకంగా నడుచుకుందాం అనుకుంటే గొప్ప ధైర్యం కలుగుతుంది. వాదన అక్కరలేని ప్రేమ కావాలి, న్యాయం కావాలి. అది కేవలం స్త్రీ వల్లే అవుతుంది. సో నేను నమ్ముతున్నాను ఈరోజు సందేశం మిమ్మల్ని అనేక విషయాల్లో ఆలోచింపజేస్తుందని నేను నమ్ముతున్నాను. మీ వల్ల ఇక మీదట మీ కుటుంబాలు, బంధుమిత్రులు, స్నేహితులు, మీకు తెలిసిన పరిచయం ఉన్న విశ్వాసులు అందరినీ మీరు అన్ని విషయాలు కడతారని. నువ్వు ఎంత మర్యాదగా ఉంటావో, ఎంత ఖచ్చితంగా ఉంటావో, నీ బ్రతుకులు అంత సంతోషం ఉండబోతుంది. Praise the Lord.